ఎగ్ దోశ తినాలనిపించి అశోక్ రెడ్డికి అయితే కాల్ చేశాను. అన్న నిడమనూరులో టిఫిన్ బాగుంటుంది అన్న అని చెప్పాడు. సర్లే పదా అని చెప్పి బైక్ తీసుకుని నిడమనూరు అయితే వచ్చేసాము. ఈ చర్చి ఉంది కదండి, ఆ చర్చి కొంచెం ముందరకి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ తీసుకున్నాము. ఇదేనండి మనం టిఫిన్ చేసే లొకేషను. అశోక్ రెడ్డి బండి పార్క్ చేస్తున్నాడు. లోపలికైతే ఎంటర్ అయిపోయాము. ఇక్కడ తినే వాళ్ళని చూస్తుంటే ఇంటికి వచ్చిన బంధువులకు పెట్టినట్టు పెడుతున్నారు ఇంట్లోనే. అశోక్ రెడ్డికి మంచం కనపడగానే కూర్చుండిపోతాడండి. ఇక్కడ స్పెషల్ ఏంటంటే తాలింపు ఎగ్ దోశ. మనం ఎగ్ దోశ తిందామని వస్తే ఇడ్లీగా వేడివేడి కనపడి నారాయణ శెట్టి గారిని ఇడ్లీ అడగగానే ఒక 6 ఇడ్లీ పెట్టి చట్నీ వేసి ఒక నిమ్మకాయ ముక్క ఇచ్చాడు. దాంట్లో స్పెషల్గా తాలింపు అయితే ఇచ్చాడు. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. అలా నిమ్మకాయ పిండుకొని వేడివేడి ఇడ్లీ తింటే టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. అశోక్ రెడ్డి వినమ్రుడు అయితే తింటున్నాడు. ఒకసారి ప్లెయిన్ దోశ కూడా టేస్ట్ చేద్దామని చెప్పి ప్లెయిన్ దోశ తీసుకున్నాం 2. చట్నీ వేసారంటే ఎనికిటదా తాలింపు గిన్నె అయితే వచ్చేసిద్దండి. నారాయణ శెట్టి గారు ఫుల్ బిజీగా ఉన్నారు. 9 గంటల దాకా ఉంది టిఫిన్, ఆ తర్వాత ఉండదు. ఎగ్ దోశ వచ్చేసిందండి. ఆ ఎగ్ మీద సపరేట్ కారం ఒకటి యాడ్ చేశాడండి, ఫ్లేవర్ అద్దరిపోయిందండి.